Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్వామి వివేకానంద మహాసమాధికి అంటే దేహత్యాగానికి సుమారు గంట ముందు జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన స్వామీజీ జీవిత చరిత్రలో ఎక్కడా పొందుపరచబడలేదు. స్వామీజీ శిష్యులైన స్వామి బోధానంద మహారాజ్ కొంతమంది వరిష్ఠ సాధువులకి చెప్పడం వల్ల ఇది వెలుగులోకి వచ్చింది. అదేమిటో తెలుసుకుందాం. స్వామీజీ మేధాశక్తి అపారం, జ్ఞాన సంపద అనంతం. ఇది జగమెరిగిన సత్యం. ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే స్వామీజీ ప్రసంగాలు విన్న పాశ్చాత్య మేధావులు సైతం వివేకానందుని మేధాశక్తిని వర్ణించడానికి డిక్షనరీలోని పదాలన్నింటినీ వాడినా సరిపోవంటూ తమ ఆసక్తతను, ఆశ్చర్యాన్ని వెలుబుచ్చారు. దీన్ని బట్టి స్వామీజీ యొక్క మేధాశక్తి, జ్ఞానశక్తి ఎంత మహోన్నతమైనదో, ఎంత అపారమో మనకి అర్థమవుతుంది. అయితే స్వామీజీ జ్ఞానం ఎంత అపారమో ఆయన హృదయం కూడా అంత అనంతమైంది. నిజం చెప్పాలంటే స్వామీజీ ఇతరుల కష్టాలకు స్పందించిన తీరు, ఇతరుల శ్రేయస్సు కోసం ఆయన పడిన తపన చూస్తే మేధాశక్తి కన్నా ఆయనకున్న హృదయ వైశాల్యం, ఆ స్పందించే హృదయం ఎక్కువేమో అనిపిస్తుంది. అందుకే గిరీష్ చంద్ర ఘోష్ అంతటి ప్రముఖ వ్యక్తి ఏమన్నారంటే, నేను స్వామీజీని గౌరవిస్తుంది ఆయన వేద వేదాంతాలను అవపోసన పట్టారని కాదు, పరుల కష్టాలకు స్పందించే హృదయాన్ని చూసి అని అంటారు. ఇది ఎంతో నిజం. ఎందుకంటే స్వామీజీ తుది శ్వాస విడిచే వరకు పరుల క్షేమం కోసం తప్పించారు, పరహితమే జీవిత ధ్యేయంగా జీవించారు. మనందరికీ తెలుసు స్వామీజీ కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే జీవించారని. స్వామీజీ స్వయంగా అన్నారు, I shall never see forty అని. ఆయన అన్నట్లుగానే నలభైవ సంవత్సరాన్ని చూడకుండా పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ తేదీ శుక్రవారం రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో దేహాన్ని త్యజించారు. జూలై నాలుగవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటలకు స్వామీజీ ప్రేమానంద మహారాజ్తో కలిసి బేలూరు బజార్కి వెళ్ళారు. అదంతా తిరిగి ఐదున్నర గంటలకల్లా మఠానికి వచ్చారు. సాయంత్రం శ్రీరామకృష్ణుల ఆరాత్రికం సమయం అయింది. ప్రేమానంద మహారాజ్ ఆరతి ఇవ్వాలని చెప్పి మందిరానికి వెళ్ళిపోయారు. స్వామీజీ మాత్రం ఆయన భవనం ముందున్న మామిడి చెట్టు కింద ఓ బెంచ్ ఉంది, ఆ బెంచ్ మీద కూర్చొని ఉన్నారు. అదే సమయంలో స్వామి బోధానంద, ఆయన పేరు హరిపద మహారాజ్, స్వామీజీకి సేవ చేస్తుండేవారు. ఆయన మేడపై ఉన్న స్వామీజీ గదికి వెళ్తుంటారు. అతన్ని చూసి స్వామీజీ, హరిపద, నా పర్సులో డబ్బులు ఎంతున్నాయో చూసి చెప్పు అని అంటారు. హరిపద మహారాజు స్వామీజీ గదికి వెళ్ళి చూసి వచ్చి, స్వామీజీ పర్సులో నాలుగు రూపాయలు ఉన్నాయి అని అంటారు. అప్పుడు స్వామీజీ, చూడు హరిపద, ఫలానా సాధువు దగ్గర ఉన్న దోమతెర చిరిగిపోయింది, నువ్వు రేపు అతడికి ఒక కొత్త దోమతెర కొనివ్వు అని చెప్తారు. సరేనంటూ హరిపద మహారాజు వెళ్ళిపోతారు. మందిరంలో రామకృష్ణ ఆరాత్రికం ప్రారంభమైంది. స్వామీజీ తమ గదికి వెళ్ళి ధ్యానాన్ని కూర్చుంటారు. తొమ్మిది గంటల సమయంలో అలా ధ్యానం చేస్తూనే మహాసమాధి చెందారు స్వామీజీ. సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో ఒక సాధువుకి కొత్త దోమతెర కొని తెచ్చేయమని చెప్పిన స్వామీజీ ఆరున్నర గంటలకు ధ్యానంలో కూర్చున్నారు. అంతే, ఆ ధ్యాన స్థితి నుండి అలా మహాసమాధి స్థితికి చేరుకున్నారు. అంటే స్వామీజీ తమ జీవిత తుది శ్వాస వరకు పరుల హితం కోసమే తపించారు, పరుల శ్రేయస్సు కోసమే ఆలోచించారు. స్వామీజీకి మానవాళిపై ఉన్నటువంటి ప్రేమ అనంతం. ఆయన త్యాగం, సేవాభావాల్ని కొలవడానికి ఏ కొలమానం సరిపోదు. అయితే నేటి తరం ప్రేమ అనే పదాన్ని అపార్థం చేసుకుంటున్నారు. ప్రేమ అంటే యాసిడ్ అటాక్స్ కాదు, హత్యలు చేయడం, ఆత్మహత్యలు చేసుకోవడం కాదు. అది కేవలం ప్రేమ అనే ముసుగులో ఉన్న మోహం. ప్రేమ అంటే త్యాగం. త్యాగం ఉన్న చోటే నిస్వార్థ సేవ చేయడం సాధ్యమవుతుంది. కాబట్టి స్వామీజీ చూపిన ఆ ప్రేమ, త్యాగం, సేవాభావాలని మనం ఏ కొంతైనా ఆచరించగలిగితే మన వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం, సామాజిక జీవితం కూడా శాంతిమయం అవుతుంది. అప్పుడే స్వామీజీ సంతోషిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. అందుకు మనం ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.